శ్రీకాళహస్తి మున్సిపాలిటీలో ముగిసిన ఆర్థిక సంవత్సరంలో ఆస్తి పన్ను, కుళాయి పన్నులు సకాలంలో సుమారు 70% మేరకు వసూలు చేశారు. పన్నుల వసూళ్లు రాష్ట్ర స్థాయిలో శ్రీకాళహస్తి మున్సిపాలిటీ 79వ స్థానంలో నిలిచింది. ప్రభుత్వ ఆస్తుల బకాయిలు వసూళ్లు కాకపోవడంతో మున్సిపాలిటీ పన్నుల వసూళ్లలో వెనుకబడింది. మార్చి 31 నాటికి మున్సిపాలిటీ డిమాండ్ 9 కోట్ల రూపాయలు ఉండగా 6 కోట్ల రూపాయల మేరకు వసూలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్పొరేషన్ సంస్థల్లో ఆస్తి పన్నులు, కుళాయి పన్నులు, ఖాళీ జాగా పన్నుల వసూళ్లకు ప్రత్యేక డ్రైవ్ చేపట్టి మార్చి 31 లోపల పన్నులు చెల్లించిన వారికి వడ్డీపై 50% రాయితీని ప్రభుత్వం ప్రకటించింది. మార్చి 31 వరకు పన్నులను అధికార యంత్రాంగం వసూలు చేశారు. శ్రీకాళహస్తి మున్సిపాలిటీలో పన్నుల వసూళ్లు సుమారు 70% వరకు లక్ష్యాన్ని సాధించారు. శ్రీకాళహస్తి మున్సిపాలిటీలో సుమారు 20,000 ఆస్తి పన్నుల చెల్లింపుదారులున్నారు. ఏడాదికి 9 కోట్ల 23 లక్షల రూపాయల పన్నులు వసూలు చేయాల్సి ఉంది. మార్చి 31 నాటికి 6 కోట్ల 44 లక్షల రూపాయల పన్నులు వసూలు చేశారు. పన్నుల వసూళ్ల శాతం 69.78%గా ఉంది. రాష్ట్రంలోని 126 మున్సిపాలిటీల్లో పన్నుల వసూళ్లలో శ్రీకాళహస్తి మున్సిపాలిటీ 79వ ర్యాంకులో నిలవడం గమనార్హం. ప్రభుత్వ ఆస్తుల బకాయిలు వసూలు కాలేదు. మొండి బకాయిల వసూళ్లు నామమాత్రంగా మారడంతో పన్నుల వసూళ్లో శ్రీకాళహస్తి మున్సిపాలిటీ వెనుకబడింది.